న్యాయ తీర్పు ఎలా జరుగుతుంది? మా పిల్లోడిని వాళ్ళు చంపారే. అప్పుడు అందులో దేవుని యొక్క ఇంట్రెస్టింగ్ అయిన విషయాన్ని చదవచ్చు మీరు బైబిల్లో. ఇప్పుడు నన్ను ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారు మీరు?
<laughs>
ఈ ఎపిసోడ్లో నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతా, ఇప్పుడు మీరు జవాబు చెప్పండి. ఈ విషయంలో దావీదుకి న్యాయం ఎలా తీర్చబడింది ఆయన చేసిన తప్పుకి?
నన్ను అడిగితే నా దృష్టిలో మాథ్యూలో చూశారంటే జీనియాలజీ ఉంది. ఈ జీనియాలజీలో క్రైస్ట్ మెన్షన్ చేసుకుంటూ వస్తాడు, వీరి వీరి బ్యాక్గ్రౌండ్ అని చెప్పి యాడమ్ దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. అందులో చూస్తే ఉరయా భార్య అయిన బెత్సెబా అని ఉరయాను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఉంచుకున్నారని నా దృష్టిలో ఒకటి.
ఇదొక విధంగా అయితే
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అది మర్చిపోలేదు. ఆ ఉరియా అనే నేమ్ జీనియాలజీలో వస్తుందని నేను చెప్తున్నాను.
కరెక్ట్. ఇదొచ్చి దేవుడు చేసింది ఊరియాకి, ఊరియా తల్లిదండ్రులకి.
ఉరియాకి,